ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కల్లూరుగూడెం గ్రామంలో ఉద్రిక్తత. అనుమతులు లేకుండా ఫామాయిల్ ఫ్యాక్టరీ ఎలా నిర్మిస్తారంటూ గ్రామస్తుల ఆందోళన.
నమస్కారం అండి, మాది కల్లూరుగూడెం గ్రామం. నేను డిసిసిబి డైరెక్టర్ని బండి శ్రీనివాసరెడ్డి. ఈరోజు రాత్రి 15వ తారీఖు అంటే ఈరోజు గ్రామసభ ఉంది. ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ మీద చర్చించాలని చెప్పి ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, పంచాయతీ సెక్రటరీ గారు టంకా వేయించి మరీ చెప్పారు. మాకు అందరికీ ఎజెండా బుక్ పంపించి మాతో సంతకాలు తీసుకున్నారు గ్రామ సభకి అటెండ్ అవ్వాలని. ఈరోజు వచ్చే ఇప్పుడు ఉదయం 9:30కి టైం పెట్టారు. ఈ టైంకి మా గ్రామస్తులు అందరం ఒక 300 మంది వచ్చాం. వస్తే ఇక్కడ ఎవరు లేరు. ఏంటని వివరణ అడగ్గా స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చి ఈరోజు గ్రామ సభ క్యాన్సిల్ అయిందండి అని చెప్తున్నారు. క్యాన్సిల్ అంటే దేని గురించి అంటే మరి మీరు మాకు గ్రామ సభ ఉందని చెప్పారు, ఈరోజు క్యాన్సిలేషన్ జరిగిన సంగతి చెప్పాలి కదా. రైతులు మొత్తం ఇళ్ల దగ్గర పనులు మానుకొని ఉన్నారు ఈ గ్రామ సభ గురించి. దీని మీద గతంలో 4-5 సార్లు గ్రామసభ జరిగింది. ఎంఆర్ఓ గారిని వస్తే కూడా గ్రామస్తులు వ్యతిరేకించారు. ఆ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి ఇవ్వటానికి లేదు. ఒకసారి గ్రామసభ చేసి తీర్మానాలు చేసి ఆయిల్ ఏదైతే ల్యాండ్ ఉందో దానికి ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ కావాలని ఏదైతే కోరుతున్నారో ఆ ల్యాండ్లో 42 ఎకరాల భూమిని గ్రామస్తులు అందరం కూడా శిస్తు కట్టి వందల సంవత్సరాల నుంచి గ్రామ అవసరాల కోసం వినియోగిస్తున్నాం.
పట్టాలు అవి పట్టా ల్యాండా లేకపోతే
గ్రామ సామూహిక పట్టా అని రికార్డు కూడా ఎక్కించాం. ఇప్పుడు కూడా అదే రికార్డు వస్తుంది. ఆ రికార్డును మార్చాలని ఏదో ప్రయత్నం చేస్తే కూడా అడ్డుకున్నాం. హైకోర్టుకి వెళ్ళి దీని మీద షూట్ వేసాం. దీని మీద వివరణ అడిగితే హైకోర్టు సామూహికం అంటే ఏంటని చెప్పి వాళ్ళ అడ్వకేట్ గారు అడిగారు. గవర్నమెంట్ పీపీ గారు అడిగితే వీళ్ళ దగ్గర ఆన్సర్ లేక మేము గ్రామస్తులు మీరు ప్రొసీడింగ్ ఎట్లా ఇస్తారని కలెక్టర్ గారిని కూడా అడిగారు మేజిస్ట్రేట్ గారు. దాని మీద వీరు మేము గ్రామస్తులు తెలియజేయకుండా మీరు ఎటువంటి ప్రొసీడింగ్ ఇవ్వద్దని కలెక్టర్ గారు మేజిస్ట్రేట్ గారు సూచించారు. హైకోర్టులో పిటిషన్ ఉండగానే వీళ్ళు గ్రామ సభ పెట్టి గ్రామస్తుల ద్వారా ఆమోదం తీసుకొని వస్తామని చెప్పి వచ్చారు. సరిగ్గా గ్రామస్తులకి ఇంటిమేషన్ ఇవ్వకుండా అదే ఆర్ఐ అశోక్ గారు ఒక వైట్ పేపర్ మీద మా గ్రామ సర్పంచ్ మీద సంతకం తీసుకొని ఆ సంతకం తీసుకున్న దాని మీద పైన మ్యాటరు ఈ గ్రామానికి చెందిన భూమిని ఈ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి ఇవ్వడానికి మేమందరం చేస్తున్నామని చెప్పి వైట్ పేపర్ మీద దొంగ తీర్మానాలు ఒకటి పంచనామా చేసి ఆర్ఐ అశోక్ గారు చేశారని చెప్పి మా సర్పంచ్ గారు కూడా చెప్పడం జరిగింది.
మీ సర్పంచ్ గారి పేరు?
కోలా వెంకటేశ్వరరావు గారు.
సర్పంచ్ గారు వివరణ అడగగా ఇది నాతో వైట్ పేపర్ మీద పెట్టారు, ఈ మ్యాటర్ రాయలేదు ఆ రోజు, మేము ఇక్కడ ఫీల్డ్ విజిట్కి వచ్చామని చెప్పి సంతకం పెట్టించి ఎట్లా ఎట్లా రాస్తారని సర్పంచ్ గారు నిలదీయడం జరిగింది. ఆ అశోక్ గారు సస్పెన్షన్ అయ్యారు, లేరని చెప్పారు. ఇట్లాంటి అవకతవకలు చేశారు రెవెన్యూ వారు. కలెక్టర్ గారిని కూడా రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇట్లా గ్రామస్తులు ఆమోదం లేకుండా ఈ భూమిని ఒక ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వాళ్ళు నష్టపోతాం. చెరువు తుమ్మల చెరువు ప్రక్కన 100 మీటర్లు కూడా గ్యాప్ లేదు, పక్కనే తుమ్మల చెరువు ఉంటే దాంట్లో వాటర్ పొల్యూట్ అవుద్ది, ఇది వద్దని గ్రామస్తులందరూ వ్యతిరేకిస్తున్నా కూడా దాన్ని కావాలని ముందుకెళ్తున్నారు.
ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వలన ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు, దానివల్ల మీకు నష్టం ఏంటి అది చెప్పండి.
దానివల్ల పక్కన మాకు 400 ఎకరాల ఆయకట్టు బీడుగా మారే ప్రమాదం ఉంది, పొంచి ఉంది. గ్రామావసరాలకి డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, రైతులు ధాన్యం ఆరబెట్టుకోవడానికి ఒక 10 ఎకరాల ల్యాండ్ తీసుకున్నాం. ఇవేవి గ్రామావసరాలకు మీరు సూచించకుండా ఆ భూమి ల్యాండ్ కింద ల్యాండ్ చూపించట్లేదు. గ్రామానికి జరిగే నష్టాన్ని మీరు గ్రామ సభ ద్వారా గ్రామస్తులు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టింది లేదు. దొంగ ఇప్పుడు డైరెక్ట్గా దాన్ని దౌర్జన్యంగా ఆ భూమిని, మా గ్రామస్తుల భూమిని, మేము వందల సంవత్సరాల నుంచి కాపాడుకున్న భూమిని మీరు ఎట్లా తీసుకుందాం అనుకుంటున్నారు?
ఈ దానివల్ల
హైకోర్టులో ఏం జరిగిద్దో మీరు హైకోర్టు జడ్జి గారు ఏ నిర్ణయానికైనా మేము సిద్ధపడి ఉన్నాం. మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. న్యాయస్థానంలో ఏదో జడ్జిమెంట్ వచ్చే వరకు మీరు ఎందుకు ఆగట్లేదు?
ఇంకో విషయం, మరి మీకు వాటి వల్ల ఫ్లోరైడ్ అలాగా లేకపోతేనేమో కొన్ని విష వాయువు వలన
విషవాయువులు వెలువడే అవకాశం ఉంది. ఆ చెరువు నుంచి మంచినీళ్ళ చెరువు ఉంది అక్కడ ట్యాంకు, మంచినీళ్ళ ట్యాంకులోకి ఎప్పుడైతే వాళ్ళు గ్రౌండ్లోకి దాన్ని డంప్ చేస్తామని చెప్పి మాకు చెప్పారు. డంప్ చేస్తే గ్రౌండ్ వాటర్ మొత్తం పొల్యూట్ అవుద్ది. అదొకటి. పంట భూములలోకి ఆ స్మెల్ ఈగల వల్ల గ్రామానికి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండాలని ఉంది. గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా పిటిషన్ వేసి ఉంచాం. వీళ్ళు పర్యావరణ అనుమతి తీసుకోకుండా అక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం చేద్దామనే ధైర్యం చేయటం అది ఒక సాహసమైన నిర్ణయం తీసుకోవడం. కలెక్టర్ గారు దీన్ని ఒకసారి పునరాలోచన చేయాలని, గ్రామానికి అతి సమీపంలో ఉంది కల్లూరుగూడెం గ్రామాన్ని ఇది ఒక ఎడారిలాగా అయిపోయే ప్రమాదం ఉంది. దానివల్లనే మేము వద్దని వ్యతిరేకిస్తున్నాం. గ్రామస్తులందరం కూడా మాకు అవసరాలకు వినియోగించుకునే భూమి, ఆ భూమి కావాలి,
అయితే ఈ ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ఇక్కడ వద్దు, వేరే చోట ఎక్కడైనా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు.
వద్దు. దాన్ని ముక్తకంఠంతో గ్రామస్తులు అందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. అట్టనే 10 సార్లు తీర్మానాలు చేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. గ్రామస్తులు ప్రతి ఒక్కరూ తలా 500 1000 సందాలు వేసుకొని కోర్టుని ఆశ్రయించారంటే మీరు దాని మీద అర్థం చేసుకోవాలి.